చిన్నపిల్లలకు అందాల్సిన పౌష్టికాహారం మందుబాబులకు స్టఫ్గా మారుతోంది. కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో పక్కదారి పట్టి పర్మిట్ రూమ్లో దర్శనమిచ్చాయి అంగన్వాడీ కోడిగుడ్లు. దీంతో అధికారులు విచారణ చేపట్టారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్లోని ఓ వైన్ షాప్ పక్కన ఉన్న పర్మిట్ రూమ్లో అంగన్వాడీ గుడ్లు దర్శనమిచ్చాయి. ప్రతి వారం ఒక్కో పిల్లాడికి 16 కోడిగుడ్లు అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అవుతుంటాయి. అయితే పిల్లలకు ఇవ్వాల్సిన కోడిగుడ్లు మార్కెట్లో అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు. విషయం తెలిసిన మీడియా అక్కడికి వెళ్లి చిత్రీకరిస్తుండగా అక్కడికి చేరుకున్న అధికారులు అంగన్వాడీ గుడ్లు ఎక్కడి నుండి వచ్చాయి, ఎవరు అమ్మారు అనే విషయంపై ఆరా తీస్తున్నారు. అయితే అంగన్వాడీ కోడిగుడ్లు షాప్ యజమాని పిల్లలకు అంగన్వాడీ కార్యకర్త ఇచ్చిందని విచారిస్తున్నామని, అంగన్వాడీ గుడ్లు ఒకవేళ ఎవరైనా అమ్మినట్లు తేలితే చర్యలు తీసుకుంటామని అధికారులు అంటున్నారు.
అతను బిడ్డలది ఇద్దరి రంగాపూర్లో THR take home ration ద్వారా తీసుకోవడం జరిగింది. నేను ఎక్కడ కూడా అంగన్వాడీ కోడిగుడ్లు కొనలేదు అని చెప్పడం జరిగింది. అక్కడ తెలుసుకున్న తర్వాత నేను రంగాపూర్ వెళ్ళడం జరిగింది. రంగాపూర్లో బుక్ బ్యాలెన్స్ ప్రకారము ఫిజికల్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంది. నేను బెనిఫిషరీస్ను సంప్రదించగా, ఎంక్వైరీ చేయగా వాళ్ళు మా బాబుకు నేను మా అమ్మ నాన్న అక్కడ ఉంటారు కనుక మా నాన్న వైన్స్లో పనిచేస్తాడు, వాళ్ళు తినమని పంపాను కానీ నేను అమ్ముకోలేదు మేడం, మా అమ్మ నాన్నకి ఇచ్చాను తినమని. సో ఈ వినాయక చవితి శ్రావణం సందర్భంగా మేము అక్క చెల్లెలము ఇచ్చినామని వాళ్ళు నాకు రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. తను కూడా అందులో పనిచేసే అతను కూడా వాళ్ళ డాడీ కూడా నేను నిన్న 2 ట్రేలు తీసుకున్నాడంట, అక్కడ కూడా 2 ట్రేలు తీసుకున్నారండి. మన పైన ట్రే ఒకటి 10-15 ఎగ్స్ సెపరేట్ ఉన్నాయి. సో వాళ్ళు 2 నెలల నుండి ఎగ్స్ తినడం లేదు, మేము తినలేని మా అమ్మ నాన్నకు పంపించడం జరిగింది. తల్లిదండ్రులకు ఇచ్చినాము. తల్లి.